భారత్ చైనా సరిహద్దు దేశాలు. భారత్లోని ఐదు రాష్ట్రాలు చైనాతో సరిహద్దును పంచుకుంటున్నాయి. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. అలాగే భారత్ చైనా మధ్య దాదాపు 3488 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఈ క్రమంలో చైనా భారత్ పై మరోసారి బిగ్ స్కెచ్ వేసింది. ఈసారి మిలిటరీతో కాదు, నీటితో ఉద్రిక్తతలను పెంచేందుకు సిద్ధమవుతుంది. ఈ విషయాన్ని అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు ప్రస్తావించారు. భారత్ పై చైనా కుట్ర విషయాన్ని అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు ప్రస్తావించారు. భారత్ సరిహద్దులోని యార్లంగ్ సాంగ్పో నదిపై చైనా అతిపెద్ద హైడ్రో పవర్ ప్రాజెక్టును నిర్మిస్తోందని తెలిపారు. ఇది భారత్ పై చైనా 'వాటర్ బాంబ్' గా అభివర్ణించారు. చైనా మిలిటరీ కన్నా ఈ ప్రాజెక్టు నిర్మాణం మరింత డేంజర్ అని పెమా ఖండు వార్నింగ్ ఇచ్చారు. యార్లంగ్ సాంగ్పో నదిపై చైనా నిర్మిస్తున్న ఈ డ్యాం కారణంగా సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో నీటి సమస్య పెరిగే అవకాశం ఉందని, ఈ రాష్ట్రాల్లోని పర్యావరణం, కమ్యూనిటీలకు ప్రమాదం పొంచి ఉందని అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్లోని గిరిజన జనాభా జీవనోపాధి మొత్తం దెబ్బతింటుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జర్మనీ ఎయిర్ క్రాఫ్ట్ పై లేజర్ అస్త్రంతో చైనా దాడి. జర్మనీ ఎయిర్ క్రాఫ్ట్ పై లేజర్ అస్త్రంతో చైనా దాడి. నిర్మించే ఈ డ్యాం ప్రపంచంలోనే అతిపెద్ద హైడ్రో పవర్ ప్రాజెక్టుగా పేరుగాంచింది. 137 బిలియన్ డాలర్లతో ఈ డ్యాంను నిర్మిస్తోంది. ఈ డ్యాం ద్వారా 60,000 మెగావాట్ల హైడ్రో పవర్ ను ఉత్పత్తి చేయనుంది చైనా. ఈ డ్యాం ను భారత్ కు సరిహద్దులో నిర్మిస్తోంది. యార్లాంగ్ సాంగ్పో నది చైనాను దాటి భారత్ లోకి అడుగు పెట్టగానే బ్రహ్మపుత్ర నదిగా రూపాంతరం చెందుతుంది. మరి చైనా చేపట్టిన ఈ డ్యాం నిర్మాణంపై భారత్ ఎలా